జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదారి ఆడపడుచుని. ఈరోజు మన వీడియో ఏంటంటే, మన ఇంట్లో ఏదైనా శుభకార్యం చేయాలనుకోండి, మనం వెంటనే ఏం చేస్తామండి, ఫంక్షన్ హాల్లో కళ్యాణ మండపం బుక్ చేసుకుంటామండి. కానీ మన ఇంటి దగ్గరే మనమే స్వయంగా అన్నీ రెడీ చేసుకుని చేసుకుంటే ఆ ఆనందమే వేరండి. మా మేనకోడలు మెచ్యూర్ అయిందని చెప్పాను కదండి. ఈరోజు ఆ ఫంక్షన్ హడావుడి మొదలైందండి. ఫంక్షన్కి ముందు రోజే ఇవన్నీ రెడీ చేసుకున్నామండి. ముందుగా ఈ గిన్నెలను శుభ్రంగా క్లీన్ చేసుకుని అప్పుడు వీటికి పువ్వులు డెకరేషన్ చేస్తామండి. డెకరేషన్ అనగానే ఏ ప్లాస్టిక్ పూలతోనో చేసేస్తాం అనుకుంటారేమో, కాదండి. స్వయంగా మేమే కడియపులంక వెళ్ళి పువ్వులన్నీ తెచ్చుకుని డెకరేట్ చేస్తున్నామండి. ఇక్కడ మా అన్నయ్య అరటిపళ్ళన్నీ కట్ చేస్తున్నారండి. అయితే కట్ చేసిన వెంటనే కింద పెడితే డాగు పడిపోద్ది కదండి, అందుకని చెప్పి గోనేసి ఆ గోను మీద పెడుతున్నారండి. ఇలా అస్తాల కింద విడదీసిన తర్వాత అప్పుడు తాంబూలాలు ప్యాకింగ్ చేస్తారండి. సాధారణంగా మా ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా చిన్నదైనా పెద్దదైనా సరేనండి, స్వయంగా మేమే కడియపులంక వెళ్ళి పువ్వులు తెచ్చుకుని వాటిని గుచ్చి డెకరేట్ చేసుకుంటామండి. పూలు గుచ్చడం స్టార్ట్ చేస్తామండి. ఇది గుమ్మానికి తోరణం అండి. ఈ చెల్లి గుమ్మానికి తోరణాలు రెడీ చేస్తుందండి. చూస్తున్నారా ఎంత అందంగా రెడీ చేస్తుందో. ఈ గుమ్మం తోరణం ఒకటే కాదండి, చాలా రకాలుగా గుచ్చామండి. చూస్తున్నారా, ఆకులు బంతి పూలతో గుచ్చిన దండండి ఇది. అలాగే ఇది గుమ్మానికి తోరణం రెడీ అయిపోయిందండి. దీనికి పైన ఆకులకి ఉన్న కాడలు కట్ చేస్తున్నారండి మా అన్నయ్య. కడియపులంక నుంచి బంతి పువ్వులు, గులాబీ పూలు, చామంతి పూలు, జాజులు, మల్లెలు ఇవన్నీ కూడా తెచ్చుకున్నామండి. అయితే ముందుగా మనం చామంతి పూలతో తోరణం రెడీ చేసుకున్నామండి. ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరుగుతుందంటే కాస్త హడావిడి జరగాలి కదండి. చూస్తున్నారా, అందరం కూడా ఒకే చోట కూర్చుని ఇలా పువ్వులు గుచ్చుతూ స్టార్ట్ చేసామండి. చిన్న పెద్ద అని తేడా లేదండి, అందరం కూడా ఈ పూలు గుచ్చే హడావిడిలోనే ఉన్నామండి. ఇలా న్యాచురల్గా పూలతో డెకరేట్ చేసుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి. మనం మామిడాకులు కోసి తెచ్చుకున్న తర్వాత 24 గంటల వరకు కూడా దానిలోంచి ఆక్సిజన్ రిలీజ్ అవుతుందండి. అందుకే ఏ పూజ అయినా వ్రతమైనా శుభకార్యమైనా ముందుగా మనం మామిడి తోరణాలు కట్టుకుంటామండి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణం కట్టగానే చూస్తున్నారా ఎంతో అందంగా కనిపిస్తుంది కదండి. మామిడి తోరణాలు కట్టడం పూర్తయిందండి. ఇప్పుడు పూల దండలు రెడీ చేస్తున్నామండి. చూస్తున్నారు కదా, ఈ గుచ్చే ఆకులు ఏంటి అనుకుంటున్నారండి. అశోక చెట్టు ఆకులు తీసుకొచ్చి ఇలా బంతిపూల మధ్యలో వేసి గుచ్చుతున్నామండి. అందరూ తల చేయి వేసి ఇలా దండలు గుచ్చడం వల్ల తొందరగా అయిపోద్దండి. చూస్తున్నారు కదండి, అందరం కూడా ఇలా దండలు రెడీ చేస్తున్నామండి. దండలు గుచ్చడం పూర్తయిందండి. అలాగే గిన్నెలకి డెకరేషన్ చేస్తున్నారండి. ఇవన్నీ కూడా మేము అందరం కలిసి రెడీ చేసామండి. చూస్తున్నారా ఎంత అందంగా ఉన్నాయో గిన్నెలు. ఇందాక అరటిపళ్ళు అస్తాల కింద కోసారు కదండి మా అన్నయ్య, ఇప్పుడు ప్యాకింగ్లు చేస్తున్నారండి. మా పెద్దమ్మ, మా అత్తయ్య గారు అందరూ కూడా ప్యాకింగ్లు చేస్తున్నారు.
ఈ పొట్టిది చూడండి, అందరూ కూడా పూల రేఖలు తీస్తుంటే ఇది నేనేం చేస్తున్నానని నా వైపు తిరిగి చూస్తుంది. ఇక్కడ ఇంకా డెకరేషన్ మిగిలిపోయిందండి. ఆ డెకరేషన్కి పూల రేఖలు రెడీ చేస్తున్నారండి. డెకరేషన్ అయితే పూర్తయిపోయిందండి. ఇది హెల్తీ డెకరేషన్ అండి. చూస్తున్నారా ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మా ఇంట్లో అందరూ కలిసి స్వయంగా తయారు చేశారండి. హెల్తీ స్టార్ట్ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఈ డెకరేషన్ ఎంతో అందంగా తయారు చేశారు. అలాగే ఈ డెకరేషన్లో మా మేనగోడలు ఎంతో ముద్దుగా ఉందండి. ఇది ఫంక్షన్ రోజున ఉదయం అండి. చూస్తున్నారా, గుమ్మానికి పూలదండలతో ఎంతో అందంగా డెకరేట్ చేసుకున్నాం. అలాగే ఫంక్షన్ జరిగే చోట కూడా ఎంతో అందంగా డెకరేట్ చేసామండి. చూస్తున్నారా, ఇవన్నీ కూడా న్యాచురల్ పువ్వులతోని అలాగే అరిటాకులతోని డెకరేషన్ చేసామండి. ఇప్పుడు మనం ఈ డెకరేషన్ దగ్గరగా చూద్దామండి. చూస్తున్నారా, ఈ అరిటాకులు కూడా న్యాచురలేనండి. అలాగే పువ్వులు కూడా ఎంతో అందంగా ఉంది కదండి. ఫంక్షన్ హడావిడంతా పూర్తయిందండి. ఇప్పుడు ఆకలేస్తుంది, భోజనం దగ్గరికి వచ్చాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీ బంధువులకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జై శ్రీరామ్.